ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. 130వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుడు గొప్ప అద్భుతములను జరిగిస్తాడు. ఈ వాక్యము వినుచు మీరు అనేక కార్యాలను గూర్చి ఎంతగానో చింతిస్తున్నారా? ఎంతో కాలము నుండి ప్రార్థించుతున్నాము కానీ మా ప్రార్థనకు జవాబు రాలేదని దిగులు చెందుచున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే మీరు లోక మానవుల కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే వారు మిమ్మను చేయి విడిచిపెడతారు. కానీ దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు మీరెంత మాత్రమును అవమానమును పొందరు. ప్రియులారా, మీరు నూతన బలమును పొందుకుంటారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలము పొందుదురు. వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీ ఎదురు చూపులకు తప్పకుండా జవాబును కలుగజేసి పక్షి రాజు వలె మీరు రెక్కలు ధరించి పైకి ఎగురునట్లు చేస్తాడు. ఇంకను యెహోవా కొరకు కనిపెట్టుకొను వారు దేశమును స్వతంత్రించుకొందురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు కోరిన ప్రతి వాటిని తగిన సమయమందు మీరు స్వతంత్రించుకుంటారు. అలాగుననే ప్రియులారా, మీరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే మీ జీవితంలో ఏమి జరుగుతుందో పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొరలను ఆలకించెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన జీవితాల్లో ప్రార్థనలకు ప్రతిఫలాలు పొందలేకపోతున్నాం అంటే ప్రధాన కారణం కనిపెట్టుకొని లేకపోవడం, సహనము లేకపోవడం. రాత్రి ప్రార్థిస్తే ఉదయానికి అది జరిగిపోవాలి. కాస్త ఆలస్యమైతే సహనాన్ని కోల్పోయి విసిగిపోయి ప్రార్థించడమే మానేసేవారు ఈ రోజుల్లో అనేకులు ఉన్నారు. ప్రియులారా, ఆయన ఆలస్యము చేస్తాడేమో కాని అలక్ష్యము మాత్రము చేయడు అనే విషయాన్ని మరిచిపోతాం. ఆ ఆలస్యములో కూడా ఒక మేలు దాగి ఉంటుంది అనే విషయాన్ని గుర్తించలేం. అనేక సందర్భాల్లో దేవుడు మన ప్రార్థనలకు సమాధానాన్ని సిద్ధపరుస్తాడు. ఇక అది మన చేతికి వచ్చే సమయానికి సహనము కోల్పోయి కనిపెట్టలేక ప్రార్థించడం మానివేస్తాం. ఆ ఆశీర్వాదాలు మన కళ్ళ ముందే నిలిచిపోతాయి, కానీ మన చేతికి దక్కవు. ఆయన తగిన సమయమందు మీ ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేస్తాడు. అయితే ఆ క్షణము కోసం మనమందరము సహనముతో కనిపెట్టుకొని ఉండాలని ప్రభు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. దానికి ఎంతకాలం పట్టొచ్చు అని మనము ఆలోచన చేస్తే ప్రియులారా, కాలేబు వాగ్దానము నెరవేర్పు కోసం 45 సంవత్సరాలు వేచి ఉన్నాడు. అబ్రహాము 25 సంవత్సరాలు సహనముతో కనిపెట్టుకోవలసి వచ్చినది. సిలువలో దొంగ అయితే తన ప్రార్థనకు ప్రతిఫలాన్ని మరుక్షణములోనే పొందుకోగలిగాడు. అది ఎప్పుడు నీకవసరమో నీకంటే నాకంటే ఆయనకే బాగా తెలుసు. అప్పటి వరకు సహనముతో ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఈ విధముగా కనిపెట్టుకొని ఉన్నప్పుడు ప్రభు మనకు సహనమును అనుగ్రహిస్తాడు. అటువంటి సమయములో ఆయన సన్నిధిని ఆనందించుచు పరిశుద్ధముగా జీవించుటకు ప్రభు కృపను అనుగ్రహిస్తాడు. కనిపెట్టుకొని ఉండుట అనేది చాలా కష్టతరమైన విషయం. ప్రియులారా, అనేకులు ఆశించినది వెంటనే లభించకపోయినప్పుడు నిరాశ చెందుతారు. అయితే కొందరైతే అంతే మన జీవితం అని తమను తామే సమాధానపరుచుకుంటున్నారు. కానీ మనము దేవుని పాద సన్నిధిలో తినకుండా నిద్రించకుండా ప్రార్థిస్తాము. అయినను మన ప్రార్థనకు జవాబు రాలేదని మనము నిరాశ చెందుతాం. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన తూరు ప్రాంతమును విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చినాడు. వచ్చినప్పుడు అప్పుడు వారు చెవుడుగల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చేయి ఉంచుమని ఆయనను వేడుకొనురి. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేలు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎప్పతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడిలి వాడు తేటగా మాటలాడుచుండెను. అప్పుడాయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వానికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వానికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు, ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు, చెవిటివారు వినునట్లుగాను మూగవారు మాటలాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. అవును ప్రిలారా, ప్రభువైన యేసు సమస్తమును బాగు చేసి ఉన్నాడని మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ప్రార్థనను ఆలకించి ఆయన మిమ్మను నీరు కట్టిన తోటవలే మారుస్తాడు. అవును, ప్రభు మిమ్మను క్రొత్తగా ఉపయోగించుకుంటాడు. ఆయన మీ జీవితంలో, మీ కుటుంబంలో సమస్త ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. మీరు యేసుని తోటగా నుండి దేవుని రాజ్యమును కనిపెట్టుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అనేక సార్లు సమస్యల ద్వారా, అవమానములు, నిందల ద్వారా సొమ్మసిల్లి అలసిపోయి ఉండవచ్చును. వివాహము కాలేదా? ఎంతో కాలము నుండి సంతానము లేదని అప్పులతో సతమతమవుతున్నాము. మేమెంతో కాలము నుండి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. మా జీవితములో దేవుడు ఒక అద్భుతమును చేస్తాడా? నాకు ఉద్యోగం వస్తుందా అని ఆయన కొరకు వేచి ఉన్నారా? అయితే కలవరపడకండి. అటువంటి సమయంలో మీరు దేవుని సన్నిధిలో గడపండి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటూ విశ్వాసములో దృఢముగా ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు మీరు నూతన బలమును పొందుకుంటారు. మీ సమస్యల ద్వారా అలసి సొమ్మసిల్లిన మీకు ఆయన ఈరోజు మీకు నూతన బలమును అనుగ్రహిస్తాడు. శక్తిహీనులైన మీకు బలాభివృద్ధిని కలగజేయవాడు ఆయనే. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా కొరకు కనిపెట్టుకొనుచు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విడుచు ప్రతి కన్నీటి బొట్టును ఆయన చూస్తున్నాడు. ఆయన తప్పకుండా మీ ప్రతి కన్నీటి బొట్టును ఈరోజు ఆయన తుడిచే దేవుడై ఉన్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు మీరు పక్షి రాజు వలె మీ రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోవచ్చు. బలము గలవారే దేవునిలోనూ ఈ భూమి మీద మీరు వర్ధిల్లుచు ఆశీర్వదింపబడతారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసి ఈ పరిశుద్ధ దినమున మిమ్మల్ని ఆరాధించుటకు, మీ ఆలయానికి వెళ్ళుటకు మాకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవ, మమ్మను సాతాను బంధకముల నుండి విడిపించుము. ఇహలోక సంబంధమైన బలహీనత వలన మేము సొమ్మసిల్లి ఉన్నతమైన స్థితిలో ఉండలేకపోతున్నాం. అయ్యా, దయతో మమ్మను క్షమించి మతిక్రమములను మన్నించి నీ కుమారుడైన యేసు క్రీస్తు రక్తముతో కడిగి మమ్మను శుద్ధులనుగా చేయము. అయ్యా, మా కొరకు నీ ప్రాణము పెట్టి మరణమగునంతగా సొమ్మసిల్లిన మాకు నీవే బలమిచ్చువాడవు. మేము పొందిన అవమానములకు, కన్నీటికి బదులుగా నీవు మాకు ఈరోజు నూతన బలమును దయచేయము. ఎటువంటి స్థితిలోనూ నీ అందు మేము విశ్వాసముంచున్నట్లు చేయము. దేవా, మా ముఖము మీదనున్న ప్రతి బాష్ప బిందువులను తుడిచివేసి మా ప్రతి కార్యములోనూ ప్రార్థనలోనూ తప్పక మాకు జవాబిచ్చి మా బలహీనతల నుండి విడిపించి మాకు బలాభివృద్ధి కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రోజు దర్శించండి. అయ్యా, మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయనా, ఇది నాన్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతను ఆ కుటుంబాలలో కలుగజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.